Kodali Nani address లేకుండా పోయారు. కానీ ఆయన గుడివాడలో చేసిన దోపిడీ మాత్రం సాక్ష్యాలతో బయటకు వస్తోంది. తాజాగా ఆయన జగనన్న కాలనీలకు మెరక పేరుతో దోచేసిన వైనం వెలుగులోకి వచ్చింది. దీన్ని చూసి ఇలా కూడా దోచుకోవచ్చని విజిలెన్స్ అధికారులు ముక్కున వేలేసుకున్నారు. ప్రభుత్వానికి నివేదిక సమర్పించారు. నేమ్ రోల్ కేసులు నమోదు చేసి చర్యలు ప్రారంభించే అవకాశం ఉంది. ప్రతి నియోజకవర్గంలో జగనన్న కాలనీల పేరుతో చేసిన దోపిడీ అంతా ఇంతా కాదు. 5 లక్షల విలువ చేయని స్థలాలను 30 లక్షలకు కొన్నారు. మళ్లీ వాటికి మెరక వేయాలని మట్టి తవ్వుకొచ్చారు. ఇలా ఒకదానిపై ఒకటి అవినీతి చేసుకుంటూ పోయారు. గుడివాడ నియోజకవర్గంలో అరాకొరా మెరకపోసి డబ్బులు కొట్టేసినట్లుగా తెలుస్తోంది. ఇదంతా కొడాల కనుసన్నల్లోనే జరిగినట్లు విజిలెన్స్ ఆధారాలు గుర్తించినట్లుగా తెలుస్తోంది. kodali nani చేసిన అవినీతికి సంబంధించి చాలా విచారణలు గోప్యంగా జరుగుతున్నాయి. వాటిపై పక్కా ఆధారాలు సేకరించి అరెస్టులు చేయనున్నారు. రాజకీయాలకు ఆయన దూరంగా ఉన్నా, రాజకీయ సన్యాసం తీసుకున్నానని మీడియాకు లీకులిచ్చినా ఆయనను వదిలిపెట్టే అవకాశాలు లేవని అంచనా వేస్తున్నారు.